హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో ఓల్డ్ శారీని లెహంగాగా ఎలా మార్చుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. అందుకోసం నేను ఇలా ఒక శారీని తీసుకున్నాను. ఇది శారీని మా పాపకి లెహంగాగా స్టిచ్ చేయాలనుకుంటున్నాను. అందుకోసం శారీలో ఒక two and half metre cloth cut చేసుకున్నాను. ఇది వచ్చి ట్వెల్వ్ ఇయర్స్ పాపకి కుడుతున్నాను కాబట్టి ట్వెల్వ్ ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళకి two and half metre cloth అయితే సరిపోతుంది. అందుకోసమని శారీలో నుంచి two and half metre cloth తీసుకున్నాను. తర్వాత lehanga హైట్ కోసం నాకు థర్టీ నైన్ ఇంచెస్ తీసి పెట్టుకుంటున్నాను హైటు. అందుకోసమని నేను థర్టీ నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి చివరి వరకు. lehanga హైట్ వచ్చి థర్టీ నైన్ ఇంచెస్ తీసుకున్నాను. ఇక్కడ నాకు ఒరిజినల్గా కావాల్సింది thirty eight and half inches తీసుకోవాలి. కింద వైపు నేను బార్డర్ వచ్చేసింది కాబట్టి ఏమీ మడచను కాబట్టి అక్కడ నాకు ఖర్చుకు ఏమీ క్లాత్ అవసరం లేదు. పై వైపున మాత్రమే ఖర్చుకు క్లాత్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా థర్టీ నైన్ ఇంచెస్ వరకు క్లాత్ను తీసుకొని అక్కడి వరకు మార్క్ చేసుకున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. మనం మార్క్ చేసుకున్న విధంగానే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. తర్వాత లైనింగ్ క్లాత్ను కూడా ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలిస్టర్ లైనింగ్ తీసుకున్నాను. ఈ లైనింగ్ క్లాత్ కూడా టూ అండ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. లైనింగ్ విడ్త్ కరెక్ట్గా నాకు సరిపోతూ ఉంది. ఇంకా ఒక టూ ఇంచెస్ వరకు తగ్గుతూ ఉంది. కానీ నేనేమి జాయింట్ చేయకుండానే కింద స్టిచ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కింద వైపున తిక్కుగా ఉంది కాబట్టి లైనింగ్ పైన హైట్గా ఉన్న కనిపించదనే ఉద్దేశంతో నేను ఏం జాయింట్ చేయట్లేదు, అలాగే కుట్టుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలి. నడుము బెల్ట్ కోసం మనం కట్ చేసి పెట్టుకున్న ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ని తీసుకొని నడుము బెల్ట్ కోసం కట్ చేసుకోవాలి. నడుము వచ్చి నాకు ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంది. ఈ క్లాత్ ఫైవ్ ఇంచెస్ వెడల్పు ఉంది, సరిపోతుంది. అలాగే లోపల వైపు వేసుకోవడం కోసం లైనింగ్ క్లాత్ను కూడా అంతే మెజర్మెంట్లో కట్ చేసుకోవాలి. మనము లెహెంగాకి హుక్స్ పెట్టుకునేటట్లయితే ఈ ట్వంటీ సిక్స్ ఇంచెస్కి ఫైవ్ ఇంచెస్ కలుపుకొని thirty one inches cloth cut చేసుకోవాలి. లేదా థ్రెడ్స్ వేసుకునేట్టుగా ఉంటే అవసరం లేదు, కరెక్ట్గా తీసుకోవచ్చు ట్వంటీ సిక్స్ ఇంచెస్. ఇలా కట్ చేసుకున్న ఈ క్లాత్ను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్ని రెండింటిని ఇలా జాయింట్ చేసుకుంటున్నాను రెండు వైపులా. ఇక్కడ నడుము బెల్ట్ స్టిఫ్గా రావడం కోసం క్యాన్వాస్నైనా వేసుకోవచ్చు, లేదా can can అని దొరుకుతుంది కదా, దాన్నైనా వేసుకోవచ్చు. నేనేమీ వేయలేదు కాబట్టి అలాగే కుట్టుకుంటున్నాను. బాటమ్ పార్ట్ని ఒరిజినల్ క్లాత్ని ఉల్టా వచ్చేటట్లుగా పెట్టుకొని దానిపైన లైనింగ్ క్లాత్ను పెట్టుకొని ఈ రెండింటిని జాయింట్ చేసుకోవాలి.
నడుము దగ్గర ఇలా స్ట్రైట్గా ఒక కుట్టు వేసుకోవాలి. రెండు జాయింట్ చేసుకోవాలి. అలా కుట్టుకోవడం వల్ల మనకు ప్రిల్స్ పెట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ సైడ్స్లో ఒక హాఫ్ ఇంచు లోపలి వరకు ఫోల్డ్ చేసుకొని మరొక హాఫ్ ఇంచు లోపలి వరకు అంటే డబల్ ఫోల్డ్ వేసుకొని దీన్ని ఒక ఫైవ్ ఇంచెస్ లెంత్ వచ్చేటట్లుగా కుట్టుకోవాలి. సైడ్స్లో రెండు వైపులా ఇదే విధంగా కుట్టుకోవాలి. ఫైవ్ ఇంచెస్ వచ్చేటట్లుగా కుట్టుకోవాలి. ఇక్కడ మనం జిప్ కానీ లేదా బటన్స్ కానీ పెట్టుకోవచ్చు. ఒక ఫైవ్ ఇంచెస్ వరకు మెజర్ చేసుకొని అక్కడికి ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ప్రిల్స్ పెట్టుకోవడం కోసం మనం నడుము కొలతను బట్టి ప్రిల్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ నేను తీసుకున్న క్లాత్ లెంత్ వచ్చి వన్ నాట్ టూ ఇంచెస్ ఉంది. టూ ఇంచెస్ కుట్లల్లోనికి వదిలేసుకుంటే హండ్రెడ్ ఇంచెస్ ఉంటుంది. హండ్రెడ్ డివైడెడ్ బై నడుము లూజు ట్వంటీ సిక్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటే త్రీ పాయింట్ ఎయిట్ వస్తుంది. ఈ త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్లో మనకు ఒక ప్రిల్ రావాలి. అది ఎలాగో చూపిస్తాను. ముందుగా మనం ఫోల్డ్ చేసి కుట్టుకున్నాం కదా, అక్కడి నుంచి త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ వరకు ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా టేప్తో త్రీ పాయింట్ ఎయిట్ దగ్గర ఒక మార్కు, అలాగే వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ త్రీ పాయింట్ ఎయిట్ నుంచి లోపల వైపుకు వన్ ఇంచు అంటే టూ పాయింట్ ఎయిట్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దాన్ని స్టిచ్ చేసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. ముందుగా ఇలా మనం త్రీ పాయింట్ ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నది వదిలేసి టూ పాయింట్ ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్న దగ్గర ప్రిల్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి. మళ్ళీ చెప్తాను చూడండి. ఇక్కడ మనం మార్క్ చేసుకున్నాం కదా త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ దగ్గరికి, అక్కడి నుంచి మళ్ళీ త్రీ పాయింట్ ఎయిట్ ఇంచెస్ వచ్చే వరకు ఒక మార్క్ చేసుకోవాలి. లోపలికి వన్ ఇంచు అంటే టూ పాయింట్ ఎయిట్ దగ్గర ఒక మార్క్ చేసుకొని టూ పాయింట్ ఎయిట్ ఉన్న దగ్గర నుంచి మనం మార్క్ చేసుకున్న గుర్తు వరకు దీన్ని ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. అప్పుడు మనకు ప్రిల్స్ అన్నీ సేమ్ ఒకే విధంగా వస్తాయి, ఒక ఇంచు వెడల్పుతో వస్తాయి. ఇదే విధంగా మొత్తం ప్రిల్స్ అన్నీ కుట్టుకుంటే ఎగ్జాక్ట్గా మన నడుము లూజుకు ప్రిల్స్ సెట్ అయిపోతాయి. మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇదే విధంగా మొత్తం అన్నీ స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకొని మనం ప్రిల్స్ కుట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే మనం కుట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. మనం తీసుకున్న నడుము కొలతకు పర్ఫెక్ట్గా ప్రిల్స్ వస్తాయి. చూడ్డానికి అన్నీ ఒకేలాగా ఉండడం వల్ల చాలా బాగుంటుంది lehanga కూడా.
ఎప్పుడైనా ఇలా స్టిచ్ చేసుకోవాలి lehanga. ఇదే విధంగా మొత్తం ప్రిల్స్ అన్నీ స్టిచ్ చేసుకున్నాను. చూసారా, అన్నీ ఒకే లెంత్తో ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. మనం నడుము లూజ్ కొలుచుకుంటే కూడా కరెక్ట్గా ట్వంటీ సిక్స్ ఇంచెస్ వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత పై వైపున నడుము బెల్ట్ యాడ్ చేసుకోవాలి దీనికి. ఇక్కడ నేను క్యాన్వాస్ ఏమి వేయలేదు కాబట్టి డబల్ ఫోల్డింగ్ వేసి కుట్టుకుంటున్నాను. క్యాన్వాస్ వేసుకుంటే సింగిల్ ఫోల్డింగ్లో అయినా కుట్టుకోవచ్చు. లెహంగాని రివర్స్ చేసుకొని ఇక్కడ మనం తీసుకున్న నడుము పట్టీకి ఒక హాఫ్ ఇంచు మందంతో ఇలా రెండు సార్లు ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. రెండు వైపులా స్టిచ్ చేసుకోవాలి ఇదే విధంగా. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దీన్ని లెహంగాకు యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు ఫోల్డింగ్స్ వచ్చేటట్లుగా నేను స్టిఫ్నెస్ కోసం ఇలా కుట్టుకుంటున్నాను. క్యాన్వాస్ కానీ can can కానీ వేసుకుంటే అవసరం లేదండి. ఇలా పెట్టుకొని మొత్తం అంతా ఒక కుట్టు వేసుకోవాలి. Lehanga ఈ విధంగా చాలా సింపుల్గా కుట్టుకోవచ్చు. దీనికి టాప్స్ కానీ క్రాప్ టాప్స్ కానీ చాలా బాగుంటాయి. ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి చివరి వరకు. ఇలా ఇక్కడ నేను ఒక ఫైవ్ ఇంచెస్ క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను. నేను ఇక్కడ హుక్స్ పెట్టుకుంటున్నాను కాబట్టి థ్రెడ్స్ పెట్టుకునేటట్లయితే ఈ ఎక్స్ట్రా క్లాత్ అవసరం లేదండి, థ్రెడ్స్ వేసుకోవచ్చు. నేను హుక్స్ వేస్తున్నాను కాబట్టి ఎక్స్ట్రా ఫైవ్ ఇంచెస్ క్లాత్ పెట్టుకొని స్టిచ్ వేసుకున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత దీన్ని ఇలా రివర్స్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం చివరి వరకు వచ్చేటట్లుగా ఒక కుట్టు వేసుకోవాలి. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని పై వైపు నుంచి చివరి వరకు నీట్గా కుట్టు వేసేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా నీట్గా చివరి వరకు కుట్టుకున్న తర్వాత చివరిలో ఒకసారి రఫ్ చేసేసుకుంటే కుట్టు ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. తర్వాత ఇదే విధంగా పై వైపు నుంచి కూడా ఒక కుట్టు వేసేసుకోవాలి, చివరి వరకు నీట్గా ఉంటుంది. ఈ విధంగా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా మనం ఫైవ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని సైడ్లో కుట్టు వేసాం కదా, అక్కడి నుంచి కింద వైపుకు రెండు క్లాతులు జాయింట్ చేసుకుంటూ స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోవాలి. లైనింగ్ ఒరిజినల్ క్లాత్ రెండు కలిపి వేసుకుంటున్నాను నేను. అలా వద్దనుకుంటే లైనింగ్ సపరేట్గా ఒరిజినల్ క్లాత్ సపరేట్గా కూడా స్టిచ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా నీట్గా పైనుంచి కింద వరకు ఒక రెండు కుట్లు వేసుకుంటే బాగుంటుంది. చూసారా, lehanga రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఇలా స్టిచ్ చేసుకుంటే. క్రాప్ టాప్స్ వేసుకోవచ్చు లేదా టాప్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేను బటన్స్ వేయలేదండి, బటన్స్ నా దగ్గర ప్రస్తుతానికి లేవు. ఇక్కడ బటన్స్ వేసుకొని క్లాత్తో ప్రిల్స్ అయినా పెట్టుకోవచ్చు, లేదా రెడీమేడ్ బటన్స్ అయినా తెచ్చుకొని ఇలా జాయింట్ చేసుకోవచ్చు. చూసారుగా, lehanga సింపుల్గా ఎలాగ ఇంట్లో కుట్టుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలకి ఇలా చాలా బాగుంటాయి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియో షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఈ లెహంగాకి టాప్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. Thank you for watching.